newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం మున్సిపల్ కౌన్సిల్ సమావేశం మున్సిపల్ చైర్పర్సన్ పిలక రాజ్యలక్ష్మి అధ్యక్షతన వాడి వేడిగా సాగింది. వీటి సరఫరా సక్రమంగా లేకపోవడంపై కౌన్సిలర్లు మున్సిపల్ అధికారులను నిలదీశారు. మున్సిపల్ కమిషనర్ రమేష్ సమాధానం ఇవ్వడంతో మున్సిపల్ వైస్ చైర్పర్సన్లు ఉలాల భారతి దివ్య, స్వర్ణమణి, కౌన్సిలర్లు ఆసిలీలారాణి, గువ్వాడ ప్రదీప్ కుమార్, బస్సు జగన్ తదితరులు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. కౌన్సిలర్లు వార్డుకు టాంకర్లు అడిగేది ప్రజల కోసమేనన్న విషయాన్ని అధికారులు దృష్టిలో ఉంచుకోవాలని సూచించారు. కౌన్సిలర్లు వార్డుకు ట్యాంకర్లు అడిగితే తప్పు చేసినట్లుగా మాట్లాడుతున్నారని ఇది ఎంతవరకు సమంజసం అని ప్రశ్నించారు. ఎనిమిదవ వార్డు కౌన్సిలర్ పల్లంటి మధుమూర్తి మాట్లాడుతూ తన వార్డులో పైపులైన్ల ద్వారా నీరు రావడం లేదని, ప్రత్యేకంగా ట్యాంకుల ద్వారా నీరు సరఫరా చేయాలని, వేసవిలో మూడు నెలలు నీరు రావడం లేదని, ఆ కారణం చేత తమ వార్డు పరిధిలోని గృహాలకు వాటర్ టాక్స్ మినహాయింపు ఇవ్వాలని, వాటర్ టాక్స్ హాలిడే ప్రకటించాలని కోరారు. కౌన్సిలర్ల సూచనకు స్పందించిన మున్సిపల్ చైర్పర్సన్ తాగునీటి సమస్యలు రాకుండా అన్ని వార్డులకు నీటి ట్యాంకర్లు వెళ్లే విధంగా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఇటీవలే మున్సిపల్ అధికారులు నిర్వహించిన అసిడ వేలంపాటలను కౌన్సిల్ తిరస్కరించింది. కాంట్రాక్టర్లు రింగుగా ఏర్పడి గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది మున్సిపల్ ఆదాయానికి ఆరు లక్షల నష్టం కల్పించారని, ఈ అసిళ్ల వేలంపాటను రద్దు చేసి మరలా వేలంపాట నిర్వహించేందుకు ఏర్పాటు చేయాలని కౌన్సిలర్లు సూచించగా ఆ వేలంపాటను రద్దు చేస్తున్నట్లు మున్సిపల్ చైర్పర్సన్ పిలక రాజ్యలక్ష్మి ప్రకటించారు.
చైర్పర్సన్ గారు కూడా ఎర్రయ్యకి ఈ విషయం కొద్ది సీరియస్గా చెప్పారు. అయితే ఇక్కడ నా వి- నా విన్నపం ఏంటంటే, గత ఎనిమిది సంవత్సరాల నుండి మా వాళ్ళ ఆ ప్లేసులు కొండ వీధి అయినా, ఉప్పుల వీధి అయినా, మంగళవారంపేట అయినా ఇక్కడ ఎక్కువ వాటర్ ప్రాబ్లం పదిహేను రోజులు పదిహేను రోజులు రావట్లేదు. కాకపోతే వాళ్ళు వాటర్ లేకపోతే చాలా ఇబ్బంది. మోటార్లు ఉన్నాయి కదా, మన మోటార్లన్నీ ఇప్పుడు నుండి ఇన్సులేషన్ ఏవి వేయాలి అన్ని మేము మోటార్లు రెడీ చేసుకోండి. తర్వాత ఏంటంటే నా స్పెషల్ రిక్వెస్ట్, ఈ మూడు నెలలు మా వాటికి వాటర్ ట్యాక్స్ హాలిడే ఇవ్వండి. ఎందుకంటే వాటర్ వాళ్ళు రాకుండా మనం ఆ డబ్బులు పే చేయమని అడగడం కరెక్ట్ కాదు. కాకపోతే ఈ మూడు నెలలు మార్చి, ఏప్రిల్, మే ఈ మూడు నెలలు దయచేసి మీకున్న అధికారాలు ఉపయోగించండి, లేకపోతే పరిశీలించండి. నాకు మా వార్డుకి వాటర్ ట్యాక్స్ హాలిడే కావాలి.